ఒకప్పటిలో ఆకాశంలో ఇరవై ఏడు సుందర నక్షత్రాలు ఉండేవి. ఆ నక్షత్రాలన్నింటికీ తండ్రి అయిన దక్షుడు తన ఇరవై ఏడు అందమైన కుమార్తెలను ఒకే వ్యక్తికి ఇచ్చాడు, చంద్రుడికి. కాని కథలోని మేలిమి మలుపు ఏమిటంటే, చంద్రుడి మనసు పూర్తిగా రోహిణి అనే ఒక్క నక్షత్రంపైనే నిలిచిపోయింది. రోజులు గడుస్తున్నాయి. ప్రతి రాత్రి చంద్రుడు రాశిచక్రంలో దశలవారీగా కదులుతూ ఇరవై ఏడు భవనాల ద్వారా ప్రయాణిస్తాడు. కాని రోహిణి దగ్గరికి వస్తే అతనికి సమయం ఆగిపోతున్నట్టు అనిపిస్తుంది. ఆకాశంలోని మిగతా నక్షత్రాలు గమనించాయి, ఎందుకీ చంద్రుడు రోహిణి దగ్గరికి రాగానే ఆగిపోతున్నాడు అని. ఇది కేవలం ఒక సున్నితమైన ప్రేమ కాదని, అది ఒక విశ్వానికి సంబంధించిన మిస్టరీ అని అందరికీ అర్థమైంది. ఇక్కడే మంత్రం ఉన్నది. చంద్రుడు ఏ ఇతర నక్షత్రంతో కూడా రోహిణిలా సంతృప్తిగా ఉండలేడు. వారి మధ్య ఉన్న బంధం ఒక గొప్ప అంతర్యామి సమీక్షలా అనిపిస్తుంది. రోహిణి చంద్రుడికి ఒక దారిని చూపిస్తుంది. దూరంగా ఉన్నప్పుడు ఆమె కోసం అతని హృదయం ఎంతగా కదిలిపోతుందో ప్రతి రాత్రి గుర్తుచేస్తుంది. ఒకరోజు ఇతర నక్షత్రాలు దీనిపై అసూయపడుతూ వచ్చాయి. అన్నింటినీ వదిలేసి రోహిణిపైనే ఇంత ప్రేమ ఎందుకు అని ప్రశ్నించాయి. దానికి చంద్రుడు తల పైకెత్తి నవ్వుతూ ఇలా అన్నాడు, ఆకాశం ఎంత పెద్దదైనా నా నిజమైన కాంతి రోహిణిపైనే ఉండబోతోంది. మరి ఆ రాత్రి నుండి చంద్రుడి రాశి మారాలని ఒక పెద్ద నిర్ణయం తీసుకుంది. కాని ప్రతిసారీ అతను రోహిణి దగ్గర ఆగడం మాత్రం ఖచ్చితం. ఈ కథ మనకో విషయాన్ని చెబుతుంది. ఈ ప్రపంచంలో కదలికలన్నీ ఉంటాయి, కానీ మనసుకు దగ్గరగా ఉండేది ఒక్కటే. అదే ప్రత్యేకమైన సున్నితమైన బంధం. ఇది అందరూ చూస్తున్న ఆకాశం కథ మాత్రమే కాదు, మనందరిలో ఉండే ఒక చంద్రుడు కూడా కొన్ని సంబంధాలు.